సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో వ్యాసరచన క్రీడల పోటీలు Telangana all senior citizens association జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గత నాలుగు రోజులుగా కళాశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, సీనియర్ సిటిజన్లకు క్రీడల పోటీలు నిర్వహిస్తున్నారు. బుధవారం జిల్లాలో ప్రముఖ వృత్తి విద్యల నేతాజీ కళాశాలలో తల్లిదండ్రులే ప్రత్యక్ష దేవతలు, వృద్ధాప్యంలో వారి సంరక్షణ బాధ్యత అనే అంశంపై విద్యార్థులకు వ్యాసరచన పోటీలు వివేకానంద స్టేడియంలో టాస్కా జిల్లా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు సూచనల మేరకు క్రీడల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీలో విజేతలైన విద్యార్థులకు వారి కళాశాలలోని బహుమతులు హరికుమార్ కాలేజీ ప్రిన్సిపల్ చేతుల మీదుగా అందజేశారు.
మీరు కూతుర్లే కానీ కుమారులే కానీ తమ తల్లిదండ్రులను వృద్ధాప్యంలో మంచిగా సంరక్షించాలి. మీరు భార్యల మాటలు కరస్పాండెంట్ గారైన సింగం భాస్కర్ గారు, అలాగే తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఎండి యాకూబ్ గారు, కోశాధికారి ప్రకాష్ రావు గారు, టౌన్ కార్యదర్శి సయ్యద్ యూసుఫ్ గారికి, నేతాజీ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ తరఫున అందరికీ అభినందనలు.
ఈరోజు మన తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో
అమ్మాయిలు మాట్లాడకు.
నేతాజీ కళాశాల యాజమాన్యం కరెస్పాండెంట్ గారైన భాస్కర్ గారి ఆధ్వర్యంలో, అలాగే ప్రిన్సిపాల్ గంగాధర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు తల్లిదండ్రులను గౌరవించడం, అలాగే వృద్ధాప్యంలో ఆ తల్లిదండ్రులను ఎలా సంరక్షిస్తారు అనే దానిపై వ్యాసరచన పోటీలను నిర్వహించడం జరిగింది. మరి వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, విద్యార్థిని విద్యార్థులందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాటి కాలంలో తల్లిదండ్రులను నిరాదరిస్తున్న కేసులు చూస్తున్నారనుకుంటా, పేపర్లు చూస్తున్నారా? వాళ్ళు ఎంత ఆస్తులు ఇచ్చినా కానీ
అవన్నీ
వాళ్ళను సరిగా చూడకపోవడం, లేకపోతే వృద్ధాశ్రమంలో చేర్పించి చేతులు దులుపుకోవడం, అలాగే ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళను విదేశాలకు పంపినా కూడా మరి అక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ కూడా తల్లిదండ్రులు చనిపోయినా కూడా రాని కరుణ లేని కొడుకులు కూతుర్లు కూడా ఉన్నారు.
రెడీ. ఓయ్.
మరి ఈ కాలంలో తల్లిదండ్రులను సంరక్షించుకోవడం మన కనీస బాధ్యత. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనల్ని చదివించి, విద్యాబుద్ధులు నేర్పించి, ఉద్యోగాల్లో పంపించి మన భవిష్యత్తుకు బాటలు వేసిన వారిని.